జయ హింద్ జయ భారత్ మేము మాజీ సైనికులము అఖిల్ భారతీయ పూర్వ సైనిక సేవా పరిషత్ తెలంగాణ స్టేట్ నుంచి వచ్చాము మేము మా మద్దతు పూర్తిగా మోదీ గారికి ఉంటుంది మోదీ గారు చేసే పనులకు మేము ముగ్ధులు పోయిన ఇప్పుడున్న ఆర్మీకి డిఫెన్స్కి చేసే కార్యక్రమం చాలా బాగా చేస్తున్నాడు అతనికి మాజీ సైనికుల మద్దతు పూర్తిగా ఉంటుంది ప్లస్ మల్కార్ నుంచి ఫోన్ చేస్తున్న ఈటర్ రాయంత్ర గారికి కూడా పూర్తి మద్దతుగా ప్రకటిస్తాం ముప్పై ఐదు వేల మంది మాజీ సైనికులు ఉన్నారు తెలంగాణలో అందరి మద్దతు కూడా సారుకుంటుంది సార్ తప్పనిసరిగా గెలిపిస్తామని మేము కోరుకుంటున్నాం జై హింద్ భారత్ జై హింద్ నా పేరు కల్నల్ డాక్టర్ శ్రీనివాసరావు రిటైర్డ్ ఇండియన్ ఆర్మీ అధికారిని రాబోయే పార్లమెంటు ఎన్నికల సందర్భంగా మాజీ సైనికుల తరఫున మా యొక్క సందేశం గత పది సంవత్సరాల్లో దేశ ఆర్థిక పరిస్థితి కానీ దేశ భద్రత కానీ దేశ సరిహద్దుల్లో సైనికులకు ఉండే సౌకర్యాలు కానీ చూసినట్లయితే మేము ప్రత్యక్షంగా మేమే ఉదాహరణ ఎందుకంటే పది సంవత్సరాల క్రితం దేశ సరిహద్దుల్లో దేశ సైనికులకు ఉండే సౌకర్యాలు ఈ పది సంవత్సరాల్లో పెరిగిన సౌకర్యాలని మీకు క్షుణ్ణంగా వివరించడానికి మాకు ఎలాంటి సంకోచం లేకుండా మేము ముందుకు వచ్చాము ఈ రాబోయే పార్లమెంటు ఎన్నికల్లో దేశంలో మూడోసారి మోదీ గారి ప్రధానమంత్రి కావాలనే ఉద్దేశంతో ఈ మాజీ సైనికులందరం ముందుకొచ్చి మేము స్వతహాగా వాలంటీర్గా మేము ప్రజలకు ప్రభుత్వాలు చేసే పనులని కానీ రాబోయే తరాలకు కావలసిన భవిష్యత్తు ప్రణాళికలు కానీ ఈ ప్రభుత్వం చేస్తున్నందున మేము ముందుండి మేము వారికి సపోర్ట్గా రాబోయే ఎలక్షన్లో మేము మాజీ సైనికులందరం ముక్కుమ్మడిగా ఈ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి మా వంతుగా కృషి చేస్తున్నాం ముఖ్యంగా చెప్పాలంటే ఈ అగ్నివీర్ అనే ఆర్మీ రిక్రూట్మెంట్ ర్యాలీ విషయంలో కానివ్వండి అలాగే దేశ బడ్జెట్లో సైనికులకు అలాట్మెంట్ చేసే ఎక్విప్మెంట్ కొరకైనా టెక్నాలజీ కొరకైనా అలాగే రహదారులకి బోర్డర్ల వరకు రీచ్ కావడానికి కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంటే కానివ్వండి అలాగే ఈ అగ్నివీర్ స్కీమ్లో రిక్రూట్మెంట్ అయిన నిరుద్యోగులకి రీ పునరావస్థ కింద వివిధ డిపార్ట్మెంట్లలో రిజర్వేషన్లే కానివ్వండి ఇవన్నీ చాలా అద్భుతంగా ఈ గవర్నమెంట్ ప్లాన్ చేసి రాబోయే తారని అందిస్తుంది కాబట్టి మేము మాజీ సైనికులందరం ఈ ప్రభుత్వానికి అండగా ఉంటూ సపోర్ట్గా ఉంటూ ప్రజలకు చేసే స సేవల్ని మేం ముందుండి అందరు దృష్టికి తీసుకెళ్ళాలని ఆశిస్తున్నాం ఏకబార్ ఫిర్ ఏ మోడీ సర్కార్ కే liye హం ఆగే ఆయేంగే ఆగే సపోర్ట్ karenge సపోర్ట్ కర్కే జో హై దేశ్ కి బౌషత్ ఆగే ఆనే వాలే ఈ అమృత్ వర్ష జో ఆగే 25 సాల్ జో భారత్ కి అమృత్ వర్ష కే liye 2047 tak దేశ్ కి ప్రగతి కే liye జో రోడ్ ప్లాన్ బనాయే హే ఇస్ దేశ్ కే saath इस, इस गवर्नमेंट के साथ हम सपोर्ट कर रहे हैं मलकाजगिरी पार्लियामेंट పరిదిలో రాబోయే ఎలక్షన్లకి బీజేపీ పార్టీ అభ్యర్థిగా ఈటల రాజేంద్ర గారిని ప్రకటించడం ఒక సామాన్య పౌరుడిగా ఎదుగుతూ అంచెలంచెలుగా ఎదుగుతూ రాష్ట్ర ఆర్థిక మంత్రిగా ఉన్న ఆయన ఎక్స్పీరియన్స్కి అలాగే గత ముప్పై సంవత్సరాల్లో ఈ తెలంగాణ ప్రాంతానికి ఆయన చేసిన సేవలకి సపోర్టుగా మేము మాజీ సైనికులందరం మల్కాజ్గిరి పార్లమెంట్లో వారికి సపోర్ట్ చేస్తూ ముందుకు కదులుతున్నాం మీరందరూ కూడా మాతో ముందుకు కదలండి